Hello everyone, this is Anu, Ayurveda and family coach. ఈ రోజుల్లో మనం ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఎక్కువగా చూస్తున్నామండి. సో మరి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటే ఏంటి, వాటిలో మనకి భయంకరంగా ఉన్న డిసీజ్ ఏంటి అని మనం మాట్లాడుకుంటే, ఎక్కువగా చూస్తున్న ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో మనం మాట్లాడుకునేది ఏంటి అంటే సోరియాసిస్ ఒకటి, and thyroid also auto immune disease కిందనే కొంతమంది కన్సిడర్ చేస్తున్నారు, and cancer also auto immune disease అని అంటున్నారు, ఇదొకటి. అండ్ వర్టిలిగో, ఇవన్నీ కూడా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అని మనం చెప్తున్నాము. మరి ఈ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి? అందులో మనం మెయిన్లీ చూసుకుంటే సోరియాసిస్. మరి సోరియాసిస్ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి, దీనికి అసలు ఏమన్నా మెడిసిన్స్ ఉన్నాయా అని చెప్పి కొంతమందికి కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి. కొన్ని చోట్ల వాడుకొని ఉంటున్నారు, తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. అసలు ఏమీ వాడకుండా డైట్తో కంట్రోల్ చేసుకోవచ్చా, అసలు వీళ్ళ స్కిన్ పొజిషన్ ఏంటి అని ఇవన్నీ మనం మాట్లాడుకుంటే, అయితే సోరియాసిస్కి ట్యాబ్లెట్లు వాడాలా, డైట్ ఫాలో అవ్వాలి అంటే డైట్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. మీరు ఎన్ని మెడిసిన్స్ తీసుకున్నా కూడా మీరు డైట్ ప్రాపర్గా ఫాలో అవ్వకుండా నచ్చిన ఫుడ్ అలా తింటూ ట్యాబ్లెట్ వేసుకున్నారు అంటే మీకు మళ్ళీ అది అలా తగ్గినట్లే తగ్గుతుంది, నెక్స్ట్ డేకే మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే మీరు మందులు కొంచెం తక్కువ తిన్నా పర్లేదు, బట్ డైట్ మాత్రం ప్రాపర్గా ఫాలో అవ్వండి. మీ ఇమ్యూనిటీని పెంచే ఫుడ్స్ ఏవైతే ఉంటాయో సో వాటిని పూర్తిగా మానేయమని చెప్పలేము, చెప్పకూడదు కూడా. ద వాటిని కొంచెం తగ్గించి తీసుకోండి. లైక్ సిట్రస్ ఫ్రూట్స్, మనకి సిట్రస్ ఫ్రూట్స్ వల్ల ఏమవుతుందంటే ఇమ్యూనిటీ మనకి కొంచెం డెవలప్ అవుతుంది, బ్లడ్ బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, బ్లడ్ పర్సంటేజ్ హీమోగ్లోబిన్ పెరుగుతుంది, మనకి హెల్దీగా ఉంటాము, కొంచెం నీరసం రాకుండా మనిషి ఎప్పుడు ఎనర్జీగా ఉంటారు. అందుకని ఎక్కువగా కొంతమంది సిట్రస్ ఫ్రూట్స్ బాగా తింటూ ఉంటారు. బట్ ఈ సిట్రస్ ఫ్రూట్స్ని కొంచెం తగ్గించి తీసుకోండి, మానేయమని చెప్పలేదు, కంట్రోల్గా తినమని చెప్తున్నాను. మీరు ఉండే ఎన్విరాన్మెంట్ పర్ఫెక్ట్గా ఉందా లేదా, సో ఎన్విరాన్మెంట్ త్రూ కూడా ఇవి వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. కొంతమందికి ఒక్కొక్క సమ్మర్లో బాగుంటుంది, వింటర్ సీజన్లో బాగా ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది. సో అలాంటప్పుడు మీరు ఈ ఎన్విరాన్మెంటల్ కండిషన్స్ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకొని మీ స్కిన్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఇది ఒకటి. అండ్ కొంతమంది ఏమైనా తినకూడనివి హెవీగా రిఫైన్డ్ ఆయిల్స్, ప్రాసెస్డ్ ఆయిల్స్ కానీ, ప్రాసెస్డ్ ఫుడ్స్ కానీ, డీప్ ఫ్రైస్ కానీ, వంకాయ, గోంగూర అండ్ ఇవి పొటాటోస్ కానీ, స్వీట్ పొటాటోస్ కానీ ఇవి ఏమన్నా తిన్నా వీళ్ళకి వెంటనే స్కిన్ రియాక్ట్ అవుతూ ఉంటుంది. సో వీటిని కూడా వీళ్ళు కొంచెం తినకుండా ఉండడం మంచిది ఈ సోరియాసిస్ ఉన్నవాళ్ళు. వన్స్ మీకు కొంచెం తగ్గిపోయిన తర్వాత అప్పుడు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే ప్రాబ్లం ఏమీ ఉండదు. అలా కాకుండా అన్నీ తినమన్నారు అని చెప్పి వీళ్ళు ఎక్కువగా కొంతమంది ఏవేవో మెడిసిన్స్ వాడుతూనే ఇవన్నీ తినేస్తూ ఉంటారు, అది తగ్గిపోదు, మళ్ళీ మందులు తెచ్చుకుంటారు, మింగుతూ ఉంటారు. అసలు దీనికి ఒక గట్టు అనేది ఉండదు, ఒక స్టాప్ అనేది ఉండదు. ఇంకా వేసుకోవడం, నచ్చిన ఫుడ్ తినటం, ఇంకా వీళ్ళ లైఫ్ లాంగ్ ఇలా వాడుతూ ఉన్న వాళ్ళని కూడా ఒకళ్ళని చూశాను. మినిమం వాళ్ళకి ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్యాబ్లెట్స్ అన్నీ వాడుతున్నారు, హాస్పిటల్స్ అన్నీ తిరిగారు, బట్ డైట్ ఏం ఫాలో అయ్యారు అంటే ఏం లేదని చెప్తున్నారు. ఎప్పుడైతే మీరు డైట్ ఫాలో అవుతారో అప్పుడే సోరియాసిస్ని మీరు కంట్రోల్ చేసుకోగలరు. సో ఈ డైట్ కూడా అందరికీ ఒకటే డైటా అంటే లేదండి. కొంతమందికి ఆటో ఇమ్యూన్ సోరియాసిస్ ఉన్న వాళ్ళకి ఒక డైట్ ఉంటుంది, హెరిడిటీగా వచ్చిన సోరియాసిస్కి ఒక డైట్ ఉంటుంది, కొంతమందికి వచ్చేసి అంటే డయాబెటిక్ ఉండి సోరియాసిస్ ఉంటుంది, అంటే కొంతమందికి క్యాన్సర్ ఉండి సోరియాసిస్ ఉంటుంది, కొంతమందికి ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ ప్లస్ సోరియాసిస్, రకరకాల సోరియాసిస్లు ఉన్నాయి. ఇందులో కూడా external psoriasis, internal psoriasis. So ఈ సోరియాసిస్లన్నీ కూడా వాళ్ళకున్న సోరియాసిస్ ఏంటి అని చెప్పి మనం దాన్ని ఐడెంటిఫై చేసి దానికి తగ్గ డైట్ ఉంటుంది. ఎందుకంటే అందరికీ ఒకటే డైట్ ఇచ్చామనుకోండి, వాళ్ళల్లో కొన్ని మళ్ళీ అదర్ హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉండొచ్చు. అందుకని వాళ్ళ పర్సన్ని బట్టి కొన్ని తినకూడని వాటిని రిమూవ్ చేపించేసి తినవలసినవి చెప్తే అప్పుడు ఆ పర్సన్ హెల్తీగా ఉంటారు అండ్ డిసీజ్ కూడా ఫ్రీక్వెంట్గా కంట్రోల్ అవడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా అందరికి ఒకటే డైట్ ఇచ్చారు అంటే వాళ్ళ హెల్త్ అనేది ఖరాబ్ అవుతుంది, వాళ్ళకి మళ్ళీ అదర్ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉండొచ్చు. సో డయాబెటిక్ పెరగవచ్చు, లేదు అంటే షుగర్ డౌన్ అవ్వచ్చు, బీపీ డౌన్ అవ్వచ్చు, బీపీ పెరగవచ్చు, లేనిపోని హెల్త్ ఇష్యూస్ రావచ్చు మళ్ళీ వీళ్ళకి. సో అందుకని వీటన్నిటిని చూసి ఈ సోరియాసిస్కి డైట్స్ అనేవి ఉంటుంది. సో సోరియాసిస్కి కొంతమందికి అరచేతుల్లో అరికాలల్లో ఉంటుంది, ఇదొక రకమైన సోరియాసిస్. కొంతమందికి ఓన్లీ నైల్స్ పైనే ఉంటుంది, సో ఇదొక సోరియాసిస్. కొంతమందికి తలపైనే ఉంటుంది, దీన్ని స్కాల్ప్ సోరియాసిస్ అంటారు. సో వీళ్ళకి ఎప్పుడు డాండ్రఫ్ రాలినట్టు రాలిపోతూ ఉంటుంది, బీభత్సకరమైన ఇచ్చింగ్ ఉంటూ ఉంటుంది. కొంతమందికి ఓన్లీ తలలో నుంచి ఇట్లాగా హెయిర్ ఉన్న ప్లేస్ వరకు మాత్రమే వస్తుంది, ఇలా చిన్ చుట్టూరు, ఇదొక టైప్ ఆఫ్ సోరియాసిస్. కొంతమందికి మోకాళ్ళ దగ్గర నుంచి కింద పాదాల వరకు ఉంటుంది, ఇదొక టైప్ ఆఫ్ సోరియాసిస్. కొంతమందికి టోటల్ బాడీ మొత్తం స్ప్రెడ్ అయి ఉంటుంది, ఇదొక టైప్ ఆఫ్ సోరియాసిస్. సో పర్సన్ని బట్టి, వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి, బాడీలో ఏ ప్లేస్లో అయితే ఉండిందో సోరియాసిస్ దాన్ని బట్టి డైట్ అనేది ఉంటుంది. స్మోకింగ్, ఆల్కహాల్ హ్యాబిట్ ఉన్న వాళ్ళైతే ఈ సోరియాసిస్ ఉన్న వాళ్ళకి ఈ హ్యాబిట్స్ ఉంటే కంట్రోల్ చేసుకోవడం చాలా మంచిది. అండ్ వీళ్ళు ఎక్కువగా బయట ఫుడ్ తినటం తినడం మానేయడం మంచిది. అండ్ వీళ్ళు కొంచెం పల్లీలు కానీ, పల్లీ నూనెలు కానీ, శనగపిండ్లు ఇలాంటివి మానివేయడం మంచిది. అండ్ బయట ఎక్కువగా మనం బేకరీస్లో చూస్తాం కదా, మైదా షుగర్తో ఎక్కువ స్వీట్స్ రెడీ చేస్తూ ఉంటారు. సో ఆ స్వీట్స్ కూడా కంట్రోల్ చేసుకోవడం మంచిది. ఒక్కసారిగా మానేయమని చెప్పలేము, ఒక్కసారిగా మానేసినా కూడా వీళ్ళకి మళ్ళీ వీళ్ళ బ్రెయిన్ అనేది యాక్సెప్ట్ చేయదు. దానివల్ల వీళ్ళకి మళ్ళీ నేను అది మానేసానే మానేసానే తినట్లేదు అని అన్న ఆ క్రేవింగ్స్ కంట్రోల్ చేసుకోలేక వీళ్ళు మళ్ళీ ఇబ్బంది పడుతూ ఉంటారు. స్లోగా స్లోగా రిమూవ్ చేసుకోండి. Not only sweets, ఏదైనా కూడా మీరు కొన్ని సంవత్సరాల పాటుగా కంటిన్యూగా తినే ఫుడ్ని, కంటిన్యూగా మీకున్న హ్యాబిట్స్ని ఒక్కసారిగా స్టాప్ చేస్తే మీకు న్యూరలాజికల్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. వాటిని కొంచెం కొంచెం తగ్గించుకుంటూ రండి. మీరు మీకు మళ్ళీ అదర్ హెల్త్ కాంప్లికేషన్ లేకుండా ఫ్రీగా లైఫ్ని లీడ్ చేసుకోవచ్చు. సో ఇది సోరియాసిస్ గురించి. మీకు ప్రాపర్ ట్రీట్మెంట్ కావాలి అన్న, డైట్ కావాలి అన్న call this number. Thank you.